Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూలై ఇరవై తొమ్మిది గరుడ పంచమి, నాగపంచమి చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే భయంకరమైన కాలసర్ప దోషాలు, సర్పశాపాలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు, గరుత్మంతుడి అనుగ్రహానికి, విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రులం కావచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జూలై ఇరవై తొమ్మిది శ్రావణ శుక్ల పంచమి. దీన్ని నాగపంచమి లేదా గరుడ పంచమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ నాగపంచమి రోజు ఏం చేయాలో శివుడు పార్వతితో చెప్పాడని భవిష్య పురాణంలో ఉంది. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఏం చెప్తాడంటే, శ్రావణ శుక్ల పంచమి నాగపంచమి రోజు స్నానం చేశాక మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా గోడల మీద గోమయంతో సర్పం బొమ్మలను గీయాలి అని శివుడు పార్వతికి చెప్తాడు. గోమయం అంటే ఆవు పేడ. ఆవు పేడతో సర్పం బొమ్మలు, సర్పం ఆకారం వచ్చేలాగా గుమ్మానికి రెండు వైపులా గోడల మీద గీయాలి. మా దగ్గర ఆవు పేడ లేదండి అన్నప్పుడు ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా తడి పసుపుతో కానీ తడి గంధంతో కానీ ఈ సర్పం గుర్తులను గీయచ్చు. గీసిన తర్వాత ఏం చేయాలి? ఆ రెండు గుర్తులకి కూడా గరిక పోచలు వేస్తూ నాగరాజాయ అని మనసులో స్మరించుకోండి. అలాగే ఆ రెండు రూపులకి సంపంగి పూలు వేస్తూ పూజ చేయండి. ఆ రోజు సంపంగి పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పూలతో పూజ చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. జాజి పూలతో పూజ చేసినా చాలా మంచిది. కాబట్టి మీరు గోడల మీద గీసిన సర్పం రూపాలకి సంపంగి పూలు, గన్నేరు పూలు, జాజి పూలు వీటిలో దేంతో అయినా పూజ చేయండి. ఓం నాగరాజాయ నమః అనుకుంటూ పూజ చేయండి. కర్పూర హారతి ఇవ్వండి. ఆ తర్వాత తీపి పదార్థాలు నైవేద్యం పెట్టండి. శ్రావణ శుక్ల పంచమి సందర్భంగా ఈ పనులు చేయాలి. సర్పాలను ఎందుకు పూజించాలి శ్రావణ శుక్ల పంచమి రోజు అంటే, వాసుకి సర్పం ఆ రోజే తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణమైంది. ఆదిశేషుడు అనే సర్పం ఈ శ్రావణ శుక్ల పంచమి రోజే తపస్సు చేసి విష్ణుమూర్తికి పాన్పయింది. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆయన భార్య దేవసేనని శ్రావణ శుక్ల పంచమి రోజే పెళ్లి చేసుకున్నాడు. ఆయన సర్పం రూపంలో ఉంటాడు కాబట్టి సర్పరూపంలో పూజలు చేయాల్సిన రోజు కాబట్టి శ్రావణ శుక్ల పంచమి, నాగపంచమి ఇలా గుమ్మానికి ఇరువైపులా గోడల మీద సర్పం రూపులు గీసి పూజ చేయండి. లేదు ఇంట్లోనే ఒక నాగపడిగ ఉంటే ఆ నాగపడిగకు చక్కగా ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. అది కూడా వీలు కాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో నాగదేవతల విగ్రహాలకు పాలు పోసి ఆ విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకులో బెల్లం ముక్క పెట్టండి. నాగపంచమి సందర్భంగా ఈ విధి విధానాలు పాటించాలి. అయితే నాగపంచమి సందర్భంగా ఇనుప పాత్రలో మాత్రం ఎవరూ ఆహారం వండకూడదు. ఇనుప పాత్రలో ఆహారం వండితే నాగపంచమి సందర్భంగా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. ఇనుప పాత్రలో కాకుండా వేరే పాత్రలో ఆహారం వండండి. మరి ఈ శ్రావణ శుక్ల పంచమిని గరుడ పంచమి అని ఎందుకంటారు? దానికి కారణం ఏంటంటే గరుత్మంతుడు తన తల్లికి దేవలోకం నుంచి అమృత భాండం తీసుకొచ్చి దాస్య విముక్తిని కలిగించిన రోజు కాబట్టి దీన్ని గరుడ పంచమి అంటారు. మరి గరుడ పంచమి సందర్భంగా ఏం చేయాలి అంటే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో ఉన్న ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. విష్ణుమూర్తి ఆలయం అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇవన్నీ కూడా విష్ణు సంబంధమైన ఆలయాలు. ఈ ఆలయాల్లో ఎక్కడైనా సరే ధ్వజస్తంభం దగ్గర దీపం పెడితే ఆ ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు కాబట్టి గరుత్మంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే గరుత్మంతుడికి సంబంధించి ఒక ధ్యాన శ్లోకం ఉంది. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. ఇది శ్లోకం. కుంకుమాంకిత వర్ణాయ కుందేందు ధవళాయ చ విష్ణువాహ నమస్తుభ్యం పక్షిరాజాయతే నమః. ఈ శ్లోకాన్ని దీపం పెట్టి చదివినా కూడా గరుత్మంతుడి వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమస్త శుభాలు చేకూరుతాయి. అందుకే శ్రావణ శుక్ల పంచమిని నాగపంచమి, గరుడ పంచమి అనే పేర్లతో పిలుస్తారు. ఈ విధి విధానాలు పాటించండి. అలాగే ఈ గరుడ పంచమి రోజు ఫణిగౌరి వ్రతం అని ఒక వ్రతం చేస్తే చాలా మంచిది. మహిళలకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మహిళలకు ఇంట్లో ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఈ ఫణిగౌరి వ్రతం ఎలా చేయాలంటే మీ ఇంట్లో పూజ గదిలో పూజాపీఠం మీద అంటే పీట మీద ఒక తెల్లటి వస్త్రం ఉంచండి. దాని మీద బియ్యం కుప్పలాగా పోయండి. ఆ బియ్యంలో ఒక చిన్న నాగపడిగ ఉంచండి. రాగి పడిగ కానీ ఇత్తడి పడిగ కానీ ఏదైనా నాగపడిగ ఉంచి ఆ నాగపడిగ కింద తమలపాకులో పసుపు ముద్ద పెట్టండి. అంటే గౌరీదేవి నాగపడిగ కింద ఉంది. అప్పుడు గౌరీదేవిని ఫణిగౌరి అంటారు. అప్పుడు ఆ నాగపడిగకి గౌరీదేవి నూట ఎనిమిది నామాలు చదువుతూ అష్టోత్తర శతనామావళితో పూజ చేయండి. అంటే రకరకాల పుష్పాలు కానీ లేదా అక్షింతలు కానీ వేస్తూ నూట ఎనిమిది నామాలు గౌరీదేవిని చదువుకోండి. ఆ తర్వాత గౌరీదేవి అనుగ్రహం కోసం బెల్లంతో చేసిన పొంగల్ నైవేద్యం పెట్టండి. దీన్ని ఫణిగౌరీ వ్రతం అంటారు. నాగపంచమి, గరుడ పంచమి రోజు ఫణిగౌరీ వ్రతం చేస్తే సంవత్సరం మొత్తం కూడా పిల్లలకు అనారోగ్యాలు ఉండవు, పిల్లల పరంగా సమస్యలు ఉండవు, సర్పదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి శ్రావణ శుక్ల పంచమి, గరుడ పంచమి, నాగపంచమి అనే పేర్లతో పిలుస్తారు. జూలై ఇరవై తొమ్మిదో తేదీ వచ్చింది. చాలా శక్తివంతమైంది కాబట్టి ఈ విధి విధానాలు పాటించి సమస్త శుభాలను అందిపుచ్చుకోండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా?
మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.